2017 నుండి 18 నుంచి అత్యల్పంగా, 2023 ఆర్థిక సంవత్సరంలో భారతదేశంలో बेरोजगारी రేటు 6.1%కి తగ్గిందని గణాంకాలు మరియు కార్యక్రమ అమలు మంత్రిత్వ శాఖ (MoSPI) విడుదల చేసిన ఆవర్తన కార్మిక శక్తి సర్వే (PLFS) తెలిపింది. పట్టణ बेरोजगारी గణనీయంగా తగ్గగా, గ్రామీణ बेरोजगारी స్వల్పంగా పెరిగింది. ముఖ్యంగా మహిళల్లో కార్మిక శక్తి భాగస్వామ్యంలో మెరుగుదలలను కూడా సర్వే హైలైట్ చేసింది. ఉపాధి ధోరణులపై కీలకమైన డేటాను PLFS అందిస్తుంది. కార్మిక మార్కెట్ డైనమిక్స్పై అంతర్దృష్టులను అందిస్తుంది మరియు విధాన నిర్ణయాలను తెలియజేస్తుంది. తక్కువ बेरोजगारी రేటు సానుకూల సంకేతం అయినప్పటికీ, ఉత్పన్నమయ్యే ఉపాధి నాణ్యతను అర్థం చేసుకోవడానికి మరింత విశ్లేషణ అవసరం. తక్కువ ముఖ్యాంశ बेरोजगारी ఉన్నప్పటికీ, యువత बेरोजगारी ఎక్కువగా ఉంది, యువతరానికి ఉద్యోగాల కల్పన గురించి ఆందోళనలు లేవనెత్తుతోంది. ముఖ్యాంశ సంఖ్యలకు మించి భారతదేశ సంక్లిష్ట ఉద్యోగ మార్కెట్ యొక్క మరింత సూక్ష్మ దృక్పథాన్ని PLFS data అనుమతిస్తుంది.